ఇప్పుడు మే నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది రాహు కేతువు గురుగ్రహం ఇలా మేజర్ గ్రహాలన్నీ కూడా మారబోతున్నాయి ఈ నెల మరి గ్రహ మార్పు కారణంగా ఈ రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది ప్లస్ ఆ మైనస్ అంటారు వీళ్ళకి వృషభ రాశి ఈ రాశి అంటేనే పన్నెండు రాశుల్లోకి చాలా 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 ప్రత్యేకమైన రాశి ఇది ఈ వీళ్ళకున్నంత పట్టుదల ఎవరికి ఉండదు వీళ్ళకున్నంత ముందు చూపు ఉండదు ఫ్యామిలీకి లైఫ్కి మొదటి ప్రాధాన్యత ఆ తర్వాతనే ప్రపంచం కుటుంబమే నా సర్వస్వం అని భావించే రాసుల్లో వీళ్ళు నెంబర్ వన్ వృషభ రాశి వాళ్ళు వీళ్లకు ప్రాచీనమైన ఆలోచనలు ఉంటాయి చిన్న విషయాన్ని కూడా కాంప్రమైజ్ కారు ఒక చిన్న డ్యామేజ్ ఉంటే కూడా ఆ వస్తువుని వెంటనే గొడవబడి ఇచ్చి బాగుండేది తీసుకుంటారు కొంచెం సొనా అనిపించే విధంగా ఉంటారు కానీ వీళ్ళు అంతా కరెక్ట్గా ఉండాలని అందులో భాగంగా అలా చేస్తారు అంత ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ముందు జాగ్రత్తగా రాబోయే సంవత్సరం ఎలా ఉండాలి ఇప్పుడే ప్లాన్ చేసేస్తారు సరైన మూలధనం కలిగి ఉంటారు ఇప్పుడు ఫౌండేషన్ బాగుంటుంది పట్టుదల ఎక్కువ ఈ రాశిలోనే శ్రీకృష్ణుల వారు పుట్టారు అందుకే ఆయన బిఫోర్ ప్లానింగ్స్ ఎప్పుడు ఎప్పుడు ఏ క్యాలెండర్కి ఏ చార్ ఎప్పుడు లేపాలి అంతా కూడా చూసుకుంటూ వచ్చాడు కరెక్ట్గా అయినా బిఫోర్ ప్లానింగ్ లేకపోతే మహాభారతం నడిపించలేము అదేవిధంగా ఈ వృషభ రాశి వాళ్ళు ఈ సంవత్సరం మే మాసంతో పని లేదు ఏ మాసంతో పని లేదు ఓవరాల్ హీరోలు వీళ్ళే అని చెప్పచ్చు ఎందుకంటే లాభస్థానంలో షష్టగ్రహ కూటమి వీళ్ళకు తృతీయ స్థానంలోకి ఇప్పుడు గురువు వెళ్తున్నాడు ధనస్థానంలోకి దశమ కేంద్రంలో దిగ్బలంలో రాహు మళ్ళీ లాభస్థానంలో శనేశ్వరుడు వీళ్లకు భాగ్యాధిపతి దశమాధిపతి లాభంలోకి వచ్చాడు ఇంకేం కావాలి దీన్ని నిమిషించిన స్థితి షష్టగ్రహ కూడా వీళ్ళకే ఫేవరు ఇండివిజువల్గా వీళ్ళు చాలా పట్టుదల కలిగిన వాళ్ళు బిఫోర్ ప్లానింగ్ కలిగిన వాళ్ళు ఈ సంవత్సరం వీళ్ళే టాప్ అని చెప్పుకోవచ్చు టాప్ వీళ్ళే రాసుల్లోకి టాప్ వృషభ రాశి సెకండ్ తులారాశి థర్డ్ మకర రాశి వీళ్ళ ముగ్గురికే ఏది గ్రహ కూటమి అనుకూలంగా జరిగింది లాభంలో ఆరు గ్రహాలు కలియకంటే అది మామూలు యోగం కాదు దాని పేరు లాభస్థానం మళ్ళీ అక్కడ మళ్ళీ శని భగవాన్ వారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా శుక్రుల వారు అక్కడే ఉన్నారు శుక్రభగవాన్ వారు మే ముప్పై ఒకటికి ఆయన మేషన్లకు వస్తాడు శుక్రుడు అక్కడ వచ్చే స్థితి కాబట్టి వృషభ రాశి వాళ్ళు స్వతహాగా పట్టుదల కలిగిన వాళ్ళు వీళ్ళకు ఈ సమయంలో అన్ని గ్రహాల యొక్క అనుకూలత రావడము మహారాజ్య యోగం వీళ్ళేదో గొప్ప స్థితి వీళ్ళ జీవితానికి వీళ్ళు సాధిస్తారంటే ఎటువంటి సందేహం లేదు ఇన్ని గ్రహాల కలయిక వాళ్ళ గురువు గారు ఇమీడియట్గా వీళ్ళకి జరిగే శుభం అంటే మొదటగా ఏం చెప్పుకోవచ్చు ఇది ప్లాన్ ప్లానింగ్ రాసి అని చెప్పాను వీళ్ళకు వచ్చే శుభ ఫలితాలు వీళ్ళు ఇంకొక చెప్పరు అవసరమే ఉంది మన జరిగింది ఇంకొకరు చెప్పుకోవాలి ఉంటారు కాన్ఫిడెంట్గా ఉంటారు దాన్ని చక్కగా ఉపయోగించుకుంటారు దాన్ని ఎలా జీవితం జీవితాన్ని అనుభవించి మలుచుకోవాలో అవరుచనలు చెందిపోతారు కాబట్టి వీళ్ళకు ఒకరి సలహాలు అవసరం లేదనిపిస్తుంది నాకు చక్కగా వీళ్ళ ప్లానింగ్ వీళ్ళకి ఉంటుంది కాబట్టి ఎవరు సలహాలు లేకపోయినా వీళ్ళు బాగుంటారు చాలా అద్భుతమైన రాసిది ఇప్పుడు గ్రహస్థితి వీళ్ళకు ఒక వరంగా చెప్పచ్చు ఇంకా సూఫలితాలు విశేషం అది చెప్పాలంటే అందరికీ ఎంత ఉంటుందో అంతకు వంద రేట్లు ఎక్కువ సూఫలితాలు వృషభ రాసాలకు ఉన్నాయి నిరుద్యోగులకు కావచ్చు పెళ్లి కాని వారికి కావచ్చు దీర్ఘకాలికంగా ఆరోగ్యం బాలేని వారికి కావచ్చు అందరికీ కూడా బాగానే ఉంటుంది అందరికీ గ్రహస్థితులు బాగున్నాయి గ్రహాలే మనల్ని మూల భూమి ఉన్న జీవనాన్ని శాసిస్తున్నాయి ఆ మెజార్టీ ప్లాంట్స్ వీళ్ళకు చక్కగా అన్ని గ్రహాలు అనుకూలించాయి కాబట్టి ఈ రాసే వాళ్ళకి తిరుగులేని ఫలితాలని చెప్పచ్చు మీరు అడిగినట్టు అవివాహితులకు నిరుద్యోగులకు ఉద్యోగులు ఉండే వాళ్ళకు ప్రమోషన్ల కొరకు వృత్తి కొత్తగా వృత్తులు స్టార్ట్ చేస్తున్న వాళ్ళకు ఆల్రెడీ వృత్తుల్లో ప్రయాణిస్తున్న వాళ్ళకు పెద్దలకు పిల్లలకు అవి అందరికి కూడా వారు వారి ఏజ్ తగరిచ్చా ఏమేమి సో ఫలితాలు అన్నీ వచ్చేస్తాయి ఈ ఈ టైంలో విదేశాలకు వెళ్తే అక్కడే స్థిరపడే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి గురుగారు వీళ్ళకి విదేశీ యోగం అనేది పెద్దగా ఉండదండి గోచారానికి సంబంధం లేదు జన్మజాతానికి సంబంధం లేదు విదేశీ యోగము ఇష్టపడిన వారు వృషభ రాశి వాళ్ళు వాళ్ళు వెళ్తారు ఎంజాయ్ చేస్తారు వచ్చేస్తారు అక్కడే ఉండిపోవాలి అక్కడ ఉండిపోయే అక్కడే ఉంటే వీళ్ళకి సమస్యలు ఎక్కువ వీళ్ళు పోరస్లు ఏంది అక్కడే పోయేది మనము ఉన్న చోటనే మనం సంపాదించుకోవాలి అవసరం ఉంటే పోయి రావాలంటారు విదేశీ అనే యోగము విస్మరించే వాళ్ళే వృషభ రాశి వాళ్ళు శత్రుబాధ శత్రుబాధ లేకపోతే శత్రువుల నుంచి ఏమన్నా అపాయం లాంటి అటువంటివి కూడా ఏమి లేవు శత్రువులు నిర్జించబడతారు వీళ్ళు చక్కగా ఇండస్ఇండ్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవడం ఈ సందర్భంలో చాలా మంచిది ఎందుకు ఆ బ్యాంక్ ఏంటంటే వీళ్ళ యొక్క రాశి యొక్క సింబల్ ఎద్దు బుల్ సింబల్ కలిగినటువంటి ఏకైక బ్యాంకు ఇండస్ఇండ్ బ్యాంక్ ఆ బ్యాంకులో ఇప్పుడు గ్రహాలన్నీ బాగున్నప్పుడు గురువు ధనస్థానంలోకి లాభంలో ఒక శని సుడు పదవి ఇంట్లో గ్రాహం ఉన్నప్పుడు నష్టగ్రహ కూటమి లాభంలో జరిగినప్పుడు వృషభ రాశి వాళ్ళు ఇండస్ఇండ్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసుకోవడం చాలా ఉత్తమం సో ఇండస్ ఇండ్ బ్యాంక్ ప్రమోషన్ అయితే కాదు గురుగారు ఏ రాశి వాళ్ళకి గ్రహస్థితి బట్టి ఎందులో ఓపెన్ చేసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు గురుగారు ప్రజెంట్ అయితే ఇప్పుడున్న గ్రహస్థితి బట్టి అంత బాగుంది కాబట్టి మేము ఏదన్నా వ్యాపారం చేయాలి పెట్టుబడులు పెట్టాలంటే మీరేం సూచిస్తారు ఈ కాలంలో వీళ్ళకి పెట్టుబడి అంటే వాళ్ళ వ్యక్తిగత జాతకంలో దశమ దశమ కేంద్రము ఆరో ఆరో రాశిని బట్టి వాళ్ళు డిసైడ్ అవుతుంది ఈ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకు ఆరవ స్థానము శుక్రుడు దశమ స్థానము కుంభము కాబట్టి ఆరవ స్థానమే ఉద్యోగ స్థానం కాబట్టి వీళ్ళు ఆరవ స్థానం అధిపతి ఎవరు శుక్రుడు శుక్రుడు ప్రస్తుతానికి వీళ్ళ లాభంలో ఉన్నాడు అంటే దశమాధిపతి ఆరవాధిపతి ఇద్దరు కలిసి లాభాలు ఉన్నారు కాబట్టి ఆరో పది కూడా ఏం చేస్తాయంటే ఫుడ్ బిజినెస్ సూచిస్తాయి హోటల్ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు వీళ్ళ యొక్క రాశిలో చంద్రుడు ఉచ్చస్థితి పొందుతాడు చంద్రుడు అంటేనే రైసు ఫుడ్ పదవ స్థానంలో ఇంకొక ఫుడ్ కారకుడైన గ్రహము రాహు ఉన్నాడు కాబట్టి హోటల్ బిజినెస్లో వాళ్ళు బ్రాంచెస్ డెవలప్ చేయొచ్చు కొత్తగా చేయాలనుకున్న వాళ్ళు హోటల్ బిజినెస్ చేయొచ్చు అదేవిధంగా వీళ్ళు ఫ్యాన్సీ స్టోర్సు అంటే స్త్రీ సంబంధమైనటువంటి వ్యాపారాలు ఫ్యాన్సీ స్టోర్సు వన్ గ్రామ్ గోల్డ్ బ్యూటీ పార్లర్సు శారీ బిజినెసెస్ ఎక్కువగా లేడీస్ బిజినెస్ కాబట్టి వీళ్ళు చెప్పాలంటే సమస్త మహిళ డాట్ కామ్ అని చెప్పొచ్చు ఆడవాళ్ళకు ఉపయోగపడి ఏదైనా వీళ్ళు ప్రారంభించవచ్చు చక్కగా ఉపయోగపడుతుంది ఎందుకంటే స్త్రీకారకుడు శుక్రుడు వీళ్ళకి ఆరవాధిపతి రాశ్యాధిపతి లగ్నాధిపతి ఇప్పుడు దశమకాంధ్రంలో రాహు విశేషంగా యోగిస్తాడు ఆరవ ఇంట్లో రాహు పూర్ణంగా నాలుగు నక్షత్రాల్లో ఉన్నారు నాలుగు పదాలతో ఉన్నారు గ్రహం కాబట్టి ఆరవ ఇంటి వాడు పదవ ఇంటి వాడు పదకొండులో ఉన్నారు ఇద్దరు కాబట్టి వ్యాపారపరంగా వీళ్ళు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు చేయడం విశేషంగా యోగిస్తుంది విందులు వినోదాల్లో ఎక్కువగా పాల్పంచుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది గురుగారు గారు చక్కగా వీళ్ళు విందులో పెడతారు వీళ్ళు పెడతారు వీళ్ళు విందులకు పాల్గొంటారు రెండిట్లోనూ హీరోలు చెప్పచ్చు వీళ్ళు ఇక న్యాయపరమైన ఎప్పటి నుంచో వీళ్ళకి కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ మాకు న్యాయం జరగట్లేదు అనుకునే వాళ్ళకు కూడా ఇయర్ మొత్తం అన్నీ కూడా చాలా బాగుందండి లాభస్థానంలో ధర్మదేవత శనిగ్రహం ఉన్నందువల్ల న్యాయపరమైనటువంటి సమస్యలు వీళ్ళకి ఏమీ లేవు ఉన్నా కూడా ఎగిరిపోతాయి వీళ్ళకే ఫేవర్ అవుతుంది ఓకే మరి ఈ మంచి ఫలితాలు ఉన్నాయి మరి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలంటే విఘ్నేశ్వరాధన ఎక్కువ చేసుకోవాలి ఎందుకంటే నాలుగో ఇంట్లో కేతు ఉన్నాడు ఈ నాలుగో ఇంట్లో కేతు ఉంటే గృహస్థానం గృహస్థానము స్వగ్రామము బంధువులు వేసుకునే బట్టలు ఆడ కేతు ఇవంతా ఏమి నాకు వద్దు అంటారు అంటే బంధువులతో నాకు వద్దు మా ఊరితో నాకు లేదు నా అడ్రస్ ఏమి పెద్దగా లేకపోతే పర్లేదు అంటే ఆ స్థాన కార్యకర్తలను ఏమి పర్లేదు పర్లేదు అనుకుంటుంటారు అది విఘ్నేశ్వరిని ఆరాధించడం వల్ల విఘ్నేశ్వరుని ఎందుకంటే విఘ్నేశ్వరుడు తల లేనప్పుడు తలను తిరిగి పొందినటువంటి విఘ్నాన్ని అధిగమించిన దేవత కాబట్టి కేతు తలలేదు కాబట్టి ఆయనకు అధిష్టాన దేవత అప్పుడు విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల ఇప్పుడు నిమిషం సుబ్బల సంపూర్ణంగా వీళ్ళు అనుభవించగలుగుతారు విశేషంగా ఇంకా దానాలు ఏమైనా చేసుకుంటే బాగుంటుందా గురుగారు దానాలు ఎత్తుకుంటే వీళ్ళు జెండా అంటే జెండా అంటే పతాకాన్ని దానం చేయడం మంచిది పతాకాన్ని ఎక్కడ దానం చేయాలి ముస్లిమ్స్ గోరీలు కట్టుంటారు వాళ్ళు ఒక జెండాలని ఒక ఒక ప్లాట్ఫామ్ కట్టి అక్కడ జెండాలు పెడతారు గ్రీను రెడ్డు ఇటువంటి జెండాలు వాళ్ళ అటువంటి జెండాలు తీసుకోవడం మంచిది అదేవిధంగా విఘ్నేశ్వర ఆలయాలపైన శివాలయాలపైన ఓంకారము స్వస్తిక్కు లేదా శివపార్వతులు ఉన్నటువంటి జెండాలను దానంగా ఇవ్వడం మంచిది దానంగా తీసుకుంటే కేతు యొక్క చిహ్నాన్ని ఇవ్వడం ఉత్తమం మే నెలలో రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు ధన్యవాదాలు ధన్యవాదాలు